Welcome to K T V. మీరు చూస్తున్నది స్ట్రైట్ టాక్ విత్ శ్రీనాథ్. ఈ కార్యక్రమంలో మనం అతిథి గురించి మాట్లాడుకునే ముందు ఆయన కుటుంబ నేపథ్యం ఒకసారి చూడాలి. ఫ్యాక్షన్ ఉన్నటువంటి గ్రామం, విద్యార్థి సంఘ రాజకీయ ప్రవేశం, జైలు జీవితం, ఎన్నో ఒడిదుడుకులు, ఫైనల్గా లోకేష్ టీంలో సభ్యత్వం, ఆ మేర లభించిన ఒక పదవి, ఆ పదవికి సంబంధించి ఆయన చేస్తున్న కృషి ఈ ఇంటర్వ్యూలో ఒకసారి చూద్దాం. ఇప్పటికే ఆయన ఎవరో మీకు అర్థమై ఉంటుంది. తెలుగునాడు విద్యార్థి సంఘ రాజకీయాల్లో ప్రవేశించి యువగళం పాదయాత్ర ద్వారా లోకేష్ అభిమానాన్ని చూరగొని ఈరోజు రాష్ట్ర ఎస్టీ కమిషన్ మెంబర్గా ఉన్నటువంటి పి వెంకటప్ప గారు మన ఇవాల్టి అతిథి. నమస్తే అన్న.
నమస్తే.
అన్న, మీ కుటుంబ నేపథ్యం, మీ గ్రామం, ఆ వివరాలు చెప్పండి.
నా పేరు వెంకటప్ప, ఎస్టీ కమిషన్ సభ్యులుగా పనిచేస్తున్నాను. అదేవిధంగా నా కుటుంబ నేపథ్యం, మా నాన్న పేరు గంగన్న, మా అమ్మ పేరు బజారమ్మ, ఐదు మంది కుమారులు, లాస్ట్ కుమారుడు నేను. మాది గుత్తి మండలం, ఎర్రగూడి గ్రామం, గుంతకల్ నియోజకవర్గం, అనంతపురం జిల్లా. కానీ మాది ఒక పేద కుటుంబం. మాది తెలుగుదేశం పార్టీ అభిమానం. ఎనభై మూడు నుంచి మా కుటుంబం తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. కానీ నా విద్యాభ్యాసం అంతా ఐదో తరగతి వరకు మా గ్రామంలో చదువుకున్నాను. ఐదు నుంచి ఎనిమిదో తరగతి వరకు గుత్తి స్కూల్లో చదువుకున్నాను. తొమ్మిది పది శ్రీశైలం సున్నిపెంట ఏపీఆర్ఎస్ రెసిడెన్సీ స్కూల్లో చదువుకున్నాను. ఇంటర్మీడియట్ మళ్ళా గుత్తి ఎంఎస్ ఎయిడెడ్ కళాశాలలో చదువుకున్నాను. Degree arts college, P G P V K K కాలేజీలో చదువుకున్నాను.
అన్న, అసలు టిఎన్ఎస్ఎఫ్తో పరిచయం మీకు ఎలా ఏర్పడింది? ఎందుకు తెలుగునాడు విద్యార్థి సంఘంలోనే రాజకీయాలను మొదలు పెట్టాలనుకున్నారు?
మాది తెలుగుదేశం కుటుంబం. ఆనాడు ఫస్ట్ తెలుగు విద్యార్థిగా ఉండేది. కానీ కొన్ని రాజకీయ కారణాల వల్ల అప్పుడు విద్యార్థి విభాగాన్ని రద్దు చేస్తే మరలా నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఐదు టిఎన్ఎస్ఎఫ్ తెలుగునాడు స్టూడెంట్ ఫెడరేషన్ ఒక విద్యార్థి విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు ఏర్పాటు చేసిన రోజే మేము టిఎన్ఎస్ఎఫ్ చేరడం జరిగింది. దాని దశలో అన్ని విద్యార్థుల కోసం వివిధ దశలో పనిచేయడం జరిగింది. నేను టిఎన్ఎస్ఎఫ్లో జిల్లా ఉపాధ్యక్షుడిగాను, హడక్ కమిటీ జిల్లా ఇన్ఛార్జిగాను, రెండు పర్యాయాలు జిల్లా అధ్యక్షుడిగాను, పది సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రం టిఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగాను పనిచేయడం జరిగింది. అదేవిధంగా కర్నూలు జిల్లా ఇన్ఛార్జిగా పనిచేయడం జరిగింది. ఈరోజు తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షుడు, కర్నూలు పార్లమెంట్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను.
అన్న, అసలు మీ కుటుంబ నేపథ్యం ఉన్నటువంటి గ్రామం పూర్తిగా ఫ్యాక్షన్ నేపథ్యం. మీరు ఆర్థికంగా అంత స్థితిమంతులైతే కాదు. అంటే ఆర్థికంగా లేకపోయినా ఫ్యాక్షన్ ఉన్నటువంటి గ్రామంలో రాజకీయాలు ప్రవేశించాలంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఎందుకంటే జైళ్ళు ఇవన్నీ ఎదుర్కోవాలి. ఆ అనుభవం కూడా మీకు ఉన్నట్లుంది. అసలు ఎందుకు ఆ రాజకీయాల వైపు మీరు మొగ్గు చూపారు?
ఎందుకంటే మా కుటుంబం తెలుగుదేశం పార్టీ, మన మాకు అదే మా కులస్తుల్లోనే ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఉండే, ఇప్పుడు వైసీపీ పార్టీ ఉండే, ఆపోజిట్ కావడం వల్ల ఒకరికొకరు ఎలక్షన్లు వస్తే మీది గెలిచల్లా మాది గెలిచల్లా అనే ప్రోద్బలం ఉండేది. కాదు, ఎప్పటి నుంచో మాది సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ పోటీ ఉంటుంది. జనరల్లో కూడా మేము పోటీ చేస్తాం, మా కుటుంబం జనరల్లో కూడా పోటీ చేస్తాం. అదేవిధంగా ఆ ఉద్దేశంతో ఆ ఉద్దేశంతోనే మాకి వాళ్ళకి కొంచెం గొడవలు.
అన్న, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీ యాక్టివ్గా ఉన్నటువంటి లీడర్ల మీద కొంత కేసులు నమోదయ్యాయి. అందులో భాగంగా మీ మీద ఒక కేసు నమోదయ్యి మీరు గ్రామం విడిచి వెళ్ళిపోతే ఆ సమయానికి మీకు చాలా చిన్న పాప బాబా ఉన్నట్టున్నారు. ఆ ఆ సందర్భంలో మీ మనోవేదన ఎట్లుండేది?
నిజంగా రెండు వేల పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయిన మూడు నెలలకే దసరా పండగ రోజు అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉండేది. మా పైన దాడి చేస్తూ మరలా మా కుటుంబం, మా అన్నదమ్ములు, మా చిన్నాయనలు, మా అత్త, మా వదిన సహాతో పదహారు మంది పైన three not seven case attempt murder case పెట్టడం జరిగింది. అదేవిధంగా ఏ తప్పు చేయలే మా పైన కేసు పెట్టారు. కానీ ఆ రోజు వైసీపీ ప్రభుత్వం ఉంది, కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధి ప్రోద్బలంతో మా పైన కేసు పెట్టడం జరిగింది. కానీ నేను ఏ తప్పు చేయలే, నేను విద్యార్థుల కోసం పోరాడుతున్నాను. ఆ రోజు పండుగని ఊరికి పోయినాను, కానీ నా పైన కేసు పెట్టడం జరిగింది, మా కుటుంబం పైన కేసు పెట్టడం జరిగింది. అదేవిధంగా మా కుటుంబం పైన కేసు పెడితే ఏ తప్పు చేయలేదు, నేను యాంటీసిటీ బెయిల్ హైకోర్టుకి అప్పీల్ చేసుకుంటే కానీ ప్రతిసారి రద్దు చేయడం జరిగింది అక్కడ ఉన్నటువంటి సిఐ గారు. కానీ ఎట్టికేలకు నాకు బెయిల్ రాదు, కోర్టు ద్వారా లొంగిపోయినాను, జైలుకి పోయినా. కానీ ఒక బాధాకరణ విషయం ఏమిటంటే, కేసు పెట్టిన రోజుకి నా కూతురికి మూడే మూడు నెలలు. నేను మళ్ళా జైలుకి పోయిన తర్వాత నా కూతురు, నా కొడుకు, నా భార్య వచ్చి ఆరు నెలల పాప పిలుచుకొస్తే కొంత బాధ అనిపించింది. రాజకీయాల్లో సహనమే వస్తుంటాయి, కానీ ఆ రోజు మా పిల్లలకు ధైర్యం చెప్పడం నా భార్యకి, నిజంగా మనం ఏ తప్పు చేయకున్నా మన పైన కేసు పెట్టినారు, మీరు ధైర్యంగా ఉండండి, మీరు ఏ దానికి భయపడొద్దండి, కోర్టు ఉంది మనకి అని చెప్పడం జరిగింది. వాళ్ళకి ధైర్యం చెప్పి పంపించడం జరిగింది.
అంటే విద్యార్థి సంఘ రాజకీయాల్లో ఉన్నప్పుడు ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యతిరేకంగా పోరాటం చేసి జైలుకి వెళ్ళడం, విద్యార్థి ప్రయోజనాల కోసం వెళ్ళినప్పుడు ఒక ఫీల్ ఉంటుంది, అబ్బా నేను ఫైట్ చేసినా జైలుకి వచ్చినా అన్నటువంటి ఒక ఫీల్ ఉంటుంది. కానీ ఈ ఫ్యాక్షన్ రాజకీయాల్లో జైలుకి వెళ్ళినప్పుడు విరుద్ధమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అప్పుడు మానసిక సంఘర్షణ చాలా వేరేగా ఉంటుంది. అందులో ఈ కేసులో మీ కుటుంబానికి సంబంధించినటువంటి మహిళలు కూడా ఉన్నారని చెప్తా ఉన్నారు. వాళ్ళ ద్వారా మీకు ఏమన్నా ఈ రాజకీయాలు ఎందుకు అన్నటువంటి ఒత్తిడి ఏమన్నా వచ్చింది?
మాకు అలాంటిది ఏమి లేదు. కానీ మా కుటుంబం అంటే మండలం, గుత్తి మండలంలోనే అందరికీ తెలుసు. వీళ్ళు ఏదైనా కానీ తెలుగుదేశం పార్టీకి సానుభూతి, తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, వీళ్ళకి ప్రజల మద్దతు ఉంది, వీళ్ళకి ఏదైనా ఎదుర్కోవాలి, వీళ్ళని తగ్గించాలంటే ఏదో ఒక కేసు ఇరికించాలి, అప్పుడు ఇరికిస్తేనే గ్రామంలో మెజారిటీ వస్తుంది ఉద్దేశంతోనే ఉద్దేశపూర్వకంగానే మా పైన కేసు పెట్టడం జరిగింది. ఎక్కడ ఏం భయపడలేదు. ప్రభుత్వం వస్తుంది, ప్రభుత్వం వచ్చిన వెంటనే మాకు మా నాయకుడు చంద్రబాబు నాయుడు కూడా, లోకేష్ కూడా మాకు ఆదుకుంటాను ధైర్యంతో మేము ఆ రోజు ముందుకు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా నేను జైలు జీవితం గడిపిన తర్వాత బయటకు వచ్చాను. వచ్చిన వెంటనే పార్టీ ఆఫీస్ నుంచి నాకు ఫోన్ వచ్చింది, సార్ గారు రాండి మీరు అన్నారు. పోయినాను. ధైర్యంగా ఉండమ్మా, నీకు అన్ని విధాలుగా పార్టీ అదే అండగా ఉంటుంది, నువ్వు ధైర్య ధైర్యంగా ఉండు, నీ కుటుంబానికి నేను ఆదుకుంటాను అని ధైర్యం చెప్పడం జరిగింది.
ఎంఎస్సి చదివారు. ఎంఎస్సి ఏ సబ్జెక్టు?
ఫిజిక్స్
ఎంఎస్సి ఫిజిక్స్. కామన్గానే ఫిజిక్స్ అంటే చాలా వాంటెడ్ సబ్జెక్టు. ఏ కాలేజీలో ఒక చిన్న ఫార్టీ ఫైవ్ మినిట్స్ పీరియడ్ చెప్పినా ఐదు వేల నుంచి పదివేలు వస్తా ఉన్నటువంటి పరిస్థితి కాలేజీలలో ఉపాధ్యాయ వృత్తికి వెళ్తే. అలాంటి అంత మంచి లగ్జరీ లైఫ్ను వదిలిపెట్టి ఈ కష్టాలు, ఈ అగ్ని నిప్పుల మీద నడిచేటటువంటి వ్యవహారం రాజకీయం అంటే, అలాంటి దాని మీద వెళ్ళేటటువంటి క్రమంలో ఎందుకు ఈ బాట కాకుండా ఈ బాట ఎంచుకున్నారు?
ఎందుకు ఎంచుకున్నా అంటే, నేను డిగ్రీ చదివే మొదటి సంవత్సరంలోనే డిగ్రీ చదివేటప్పుడే ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన చేస్తున్న అభివృద్ధి సంక్షేమ ఫలాలు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు ఎంత విధంగా పనిచేస్తున్నారు ఆ రోజు నేను ఆయనకు ఆయనలో మమేకమైన అలాంటి నాయకుడు మన రాష్ట్రానికి ఉండాలా, ఖచ్చితంగా నేను కానీ ఒక కార్యకర్తగా పనిచేయాలనే ఉద్దేశంతోనే ఆ రోజు ఆయన చూసి నేర్చుకున్నాను. కానీ నేను ఎంఎస్సి డిస్కంటిన్యూ చేయడం జరిగింది. అదేవిధంగా నేను విద్యార్థి విభాగంలో చేరిన. అప్పటి నుంచి నాకు పార్టీ విద్యార్థి సమస్య ఎక్కడున్నా అక్కడ పనిచేయడం, నాతోటి ఇంకా చాలా మంది విద్యార్థి నాయకులు ఉన్నారు, అన్ని ఉమ్మడిగా పనిచేయడం జరిగింది. విద్యార్థి నా రెండు వేల పన్నెండులోనే నేను జైలుకి పోయినా. అన్ని సంఘాలు ఎస్ఎఫ్ఐ, ఏఎస్ఎఫ్ఐ, ఎన్ఎస్ అన్ని సంఘాలతో కలిసి అప్పుడే జైలు జీవితం చూసినాను. మరల సమైక్యాంధ్రలో బాగా పనిచేసినాను. అదేవిధంగా నేను రెండు వేల పంతొమ్మిది అధికారం కోల్పోయింది, చాలా కష్టపడ్డాం. కానీ గ్రామంలోకి మండలంలోకి సిఐ గారు రానియడం లేదు, సంవత్సరం రానిలే నన్ను.
నువ్వు వస్తే ఏదో ఒకటి అంటారు. నేను ఏం చేసినా సార్ అంటే నువ్వు రాకూడదు, అక్కడ రాజకీయ ప్రోద్బలం రాకూడదు అని చెప్పడం. కానీ నా పైన కేసు భయించడం, అదేవిధంగా మళ్ళీ బెయిల్ వచ్చింది, బయటికి రావడం జరిగింది. మళ్ళా రెండు వేల ఇరవై మూడులో లోకేష్ యువగళం పాదయాత్ర స్టార్ట్ చేయడం జరిగింది. కుప్పం నుంచి గాజువాక వరకు మొత్తం ఆయన వెంట నడిచినాం. మొత్తం రెండు వందల ఇరవై ఆరు రోజులు మూడు వేల నూట ఇరవై ఆరు కిలోమీటర్లు తిరగడం జరిగింది. అదేవిధంగా పాదయాత్ర సమయంలో గిరిజనులకు మొత్తం కుప్పంలో స్టార్ట్ అయ్యి పలమనేరు, తిరుపతి, మదనపల్లి అన్నీ ఎక్కడెక్కడ గిరిజనులు ఉన్నారో, అనంతపూర్, ఇక్కడ మొత్తం గాజువాక ఎక్కడ గిరిజనుల సమస్యలు నేనే పోయి సార్ వీళ్ళ సమస్యలు ఉన్నాయి సార్, ఆ ఆ ప్రభుత్వంలో చాలా ఇబ్బంది పడినారు సార్, ఎక్కువ కేసులు సార్, మానభంగాలు, అరాచకాలు మీద ఎక్కువ ఉన్నారు సార్, మన ప్రభుత్వం వస్తే వీళ్ళకి న్యాయం చేయాలని సార్ చాలా మీటింగ్లు పెట్టడం జరిగింది. అప్పుడు సార్ గారు కానీ స్పందించి ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తేనే వీళ్ళకి అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పడం జరిగింది. అదేవిధంగా పాదయాత్రలో కూడా నూరో రోజు గిరిజనులతో మీటింగ్ పెట్టాడు. నూరో రోజు శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు మండలంలో పెట్టడం జరిగింది. రెండు వందల రోజు కూడా గిరిజనులతోనే పోలవరం నియోజకవర్గంలో అక్కడిని స్పీకర్గా పనిచేయడం జరిగింది. గిరిజన కుటుంబాలు అడిగారు, ఏం సార్ అంటే మీరు మాట ఇస్తే తప్పరు, మీరు అడవుల్ని ఎక్కువ నమ్ముకుంటారు, అడవులు పరిరక్షణ కోసం పాటుపడతారు, కారు మీలాంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో ఉండడం చాలా అదృష్టంగా, మీరు ఏ మాట ఇస్తే ఆ మాట తప్పరని చెప్పడం జరిగింది. మాకు ఆ రోజు నిజంగా చాలా సంతోషమైంది. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో లోకేష్ బాబుకు రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన తాండాలు, ఆదివాసి ముద్దులు అందరూ కలిసికట్టుగా ఓటేస్తాం సార్ అని చెప్పడం జరిగింది. అందరూ ఒక ప్రతిఫలంగా ఓటు వేసి అధికారాన్ని చేయడం జరిగింది.
తెలుగుదేశం పార్టీతో మీ ప్రయాణం ఎన్ని సంవత్సరాలు ఉంటుంది బహుశా?
తెలుగుదేశం పార్టీతో నా ప్రయాణం మా కుటుంబం ఎనభై మూడు నుంచి ఉంది. కానీ నేను రెండు వేల మూడులో తెలుగు విద్యార్థిగా టిఎన్ఎస్ఎఫ్ రెండు వేల ఐదులో చేరడం జరిగింది. అదేవిధంగా టిఎన్ఎస్ఎఫ్లో జిల్లా ఉపాధ్యక్షుడిగా, హడక్ కమిటీ జిల్లా ఇన్ఛార్జిగా, రెండు సార్లు జిల్లా అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. ఉమ్మడి రాష్ట్రానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పది సంవత్సరాలు పనిచేయడం జరిగింది. కర్నూలు ఇన్ఛార్జిగా పనిచేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది.
చంద్రబాబు నాయుడు గారి ఆశయాలను చూసి మీరు తెలుగుదేశం పార్టీకి వచ్చారు. అంతకు ముందు కూడా మీ కుటుంబం తెలుగుదేశం పార్టీ సానుభూతి కలిగినటువంటి కుటుంబం. మరి లోకేష్ కంట్లో ఎలా పడ్డారు? ఇంత పెద్ద పదవిని ఎలా కొట్టేయగలిగారు?
నేను టిఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పుడు మా ఉమ్మడి జిల్లాకి కదిరికి లోకేష్ బాబు గారు రావడం జరిగింది. ఫస్ట్ మీటింగ్ లోకేష్ బాబు విద్యార్థులతో కదిరిలో మీటింగ్ పెట్టడం జరిగింది. అదే అప్పటి నుంచి లోకేష్ బాబు గారితో నా ప్రయాణం కొనసాగింది. దాని తర్వాత ప్రతి మీటింగ్లో లోకేష్ ఏదైనా కార్యక్రమం చేస్తే లోకేష్ బాబు గారిని ఉమ్మడి రాష్ట్రంలో కలవడం జరిగింది. అదేవిధంగా పాదయాత్రలో ఆయన వెంట నడచడం జరిగింది. నడిస్తే నేను కష్ట నేను కష్టపడినానికి లోకేష్ బాబు గారు, చంద్రబాబు గారు గుర్తించి నన్ను ఎస్టీ కమిషన్ సభ్యులుగా నియమించడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఇప్పుడు ఎస్టీ కమిషన్ రాష్ట్ర స్థాయిలో ఒక కమి కమిషన్ ఏర్పాటు చేసి నెంబర్గా ఉన్నారు. ఎస్టీలకు సంబంధించి మీకు వచ్చినటువంటి పదవిని ఏ విధంగా ఉపయోగించబోతా ఉన్నారు? వారి ప్రయోజనాలను ఏ విధంగా కాపాడబోతా ఉన్నారు?
ఎస్టీలకు సంబంధించేది అంటే ఎస్టీలకు ఏ సమస్య, విద్యార్థి సమస్యలు కానీ, గ్రామంలో మౌలిక వసతులు కానీ, వాళ్ళకి పింఛన్లు కానీ, భూముల సమస్యలు కానీ ఏదైనా కానీ ఆ సమస్యని నేరుగా నేనే వెళ్ళి వాళ్ళ సమస్యను పరిష్కరించే విధంగా ప్రభుత్వానికి వెళ్తాను. ప్రభుత్వంతో పరిష్కరించి వాళ్ళకి న్యాయం చేసే విధంగా నేను ఉంటా, ముందుంటా. ఇరవై నాలుగు గంటలు ఎస్టీ కమిషన్ పనిచేస్తుంది. మాది జ్యుడిషియల్ పవర్, సివిల్ కోర్టు అధికారాలు ఉంటాయి మాకు. ఏదైనా కానీ అన్ని శాఖలు రివ్యూ చేసే అధికారం ఎస్టీ కమిషన్కు ఉంటుంది. అదేవిధంగా ఎస్టీలకి ఎక్కడ అన్యాయం జరిగినా, గత ప్రభుత్వంలో భారీ జరిగింది, చాలా సమస్యలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్టీలకు అన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందే ఫలాలు అందుతున్నాయా లేవా అన్ని శాఖలను ఎంక్వైరీ చేస్తాను. ఏదన్నా ఉంటే ఈ సమస్య ఉంది, మా గత ప్రభుత్వంలో ఈ భూములు మమ్మల్ని లాక్కున్నారు, కానీ ఇంతవరకు న్యాయం చేయాలంటే ఆ సమస్య మేము పోయి చూసి విచారించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరిస్తాం.
ఇంత పెద్ద పదవి, గతంలో మీరు సామాన్య కార్యకర్తగా రోడ్డు పైన నడుచుకుంటూ సైకిల్ మీద వెళ్ళి ఉన్నటువంటి పరిస్థితుల నుంచి ఒక్కసారిగా ప్రోటోకాల్, మీ సైరన్, మీ వాహనం ముందు సైరన్ వాహనాలు పోతూ ఉంటాయి, కలెక్టరు, జిల్లా ఎస్పీ లాంటి ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల మధ్యలో కూర్చొని మీరు మీరు రివ్యూ మీటింగ్లు చేస్తూ ఉంటారు, బెంచ్ కార్లు వాటి తరహా ఉంటుంది. అంటే ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు ఈ పదవికి వన్నె తెచ్చేలాగా పనిచేయాలనుకుంటున్నారా, లేదా ఆ పదవి ద్వారా మీరు ఒక ఎక్స్పోజర్ దొరుకుతుందిలే అనుకుంటా ఉన్నారు?
నేను ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని, కానీ నాకు చిన్న వయసులోనే ఇంత మంచి అవకాశం కల్పించిన మా ఆరాధ్య దైవం లోకేష్ బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నా. కానీ ఈ రాష్ట్రంలో మా గిరిజనులు నలభై ఐదు లక్షల పైగా జనాభా ఉన్నారు. కానీ ఆ కులస్తులకి ఎక్కడ ఇబ్బంది ఉందో, ఏమి సమస్య ఉందో ఆ సమస్యను పరిష్కరిస్తే నాకు ఆ రోజు తృప్తి. కానీ నాకు ఈ పదవి వస్తే ఏదో జల్సాలు అట్లాంటివి లేదు. నేను కష్టపడే తత్వం. నేను విద్యార్థి భవన్లో ఎన్నో ఇరవై రెండేళ్ళ నుంచి పనిచేస్తున్నా. నా ఒడిదుడుకులు చూసిన, ఒడిదుడుకులు అన్నీ చూసిన. కానీ నేను ఈ పదవి ద్వారా ఈ పరువు ఈ పదవికి న్యాయం చేసే విధంగా నేను పనిచేస్తా.
కొంతమంది మీ తర్వాత రాజకీయాల్లోకి వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరి ఉన్న పలంగా ఎమ్మెల్యేలో లేదంటే ఇంకా పెద్ద పదవులు అనుభవించినటువంటి వారిని చూసినప్పుడు ఎందుకు అబ్బా నేను ఆ పదవిలోకి వెళ్ళలేకపోయాను అన్నటువంటి ఏమన్నా అసంతృప్తి ఏమన్నా ఉందా?
నాకేం బాధ లేదు. సమీకరణాలు బట్టి, ఇప్పుడు పరిస్థితులు బట్టి పదవులు వస్తాయి. ఎన్నో కష్టపడి ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు ఎంతో విద్యార్థి వాళ్ళు కష్టపడినాడు. కానీ కష్టపడిన దానికే ఈ రోజు రాష్ట్ర ప్రజలంతా కోరుకున్నారు. ఇలాంటి వ్యక్తి అయితేనే ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రానికి మేలు. కాబట్టి పనిచేస్తాం. అదేవిధంగా మేము కూడా కష్టపడతాం. ఇంకా వయసు చిన్న వయసు కష్టపడతాం. కష్టపడితే ఏ రోజో రోజు మాకు కూడా పదవి వస్తే ఆశిస్తూ, కానీ ఇప్పుడు వచ్చిన పదవి చాలా మంచి పదవి. ఈ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు.
వెంకటప్ప గారు చాలా మంది నాయకుల దగ్గర చాలా వినయంగా ఉంటారు అని చెప్తారు. కానీ ఒక తెలుగులో సామెత ఉంది, దానికి సంబంధించి ఏదైతే వినయంగా ఉండి అని, అట్లాంటిది ఏమన్నా ఉందా? లేదంటే కామన్ గా పార్టీ లైన్ లోనే మీరు ఉంటా?
నేను రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పుడు ఇరవై ఐదు వరకు ఓన్లీ పార్టీ లైన్లో ఉంటా. నన్ను జిల్లాలో అందరూ అభిమానిస్తారు. ఈ అబ్బాయి గిరిజన బిడ్డ, పార్టీ కోసం బాగా కష్టపడుతున్నాడు. నన్ను అందరూ జిల్లాలో కూడా, రాష్ట్రంలో కూడా, ఉమ్మడి రాష్ట్రంలో నన్ను అందరూ అభిమానిస్తారు. ఒక గిరిజన బిడ్డ పార్టీ కోసం పనిచేస్తున్నాడని అందరూ అభిమానిస్తారు. అందరూ అభిమానించే దాంట్లో కానీ బాగా పనిచేస్తాడబ్బా అని అందరూ కోరుకుంటారు నన్ను. అంతే, ఏ వ్యక్తికి హీనయంగా ఉండను నేను.
కామన్ గా దళితులు గిరిజనులు అంటానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓన్ చేసుకుంటుంది, వాళ్ళు మా వాళ్ళు అని చెప్తా ఉంటది. కామన్ గా తెలుగుదేశం పార్టీలో అలాంటి వాతావరణం కనిపించదు. కానీ తెలుగుదేశం పార్టీలో మీరు ఈరోజు ఎస్టీ కమిషన్ మెంబర్గా ఉన్నారు. నిజంగా తెలుగుదేశం పార్టీలో కన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గిరిజనులకు లేదా ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి ఎక్కువ మేలు జరుగుతాయా? ఇది ప్రచారమా లేదంటే నిజమా అనేటువంటిది?
సార్, తెలుగుదేశం పార్టీలో ఆ రోజు మహానుభావుడు ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో పార్టీ స్థాపించిన తర్వాత ఎక్కువ ఉమ్మడి రాష్ట్రంలో చూడండి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎంతోమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, లోక్సభ స్పీకర్ అయినా కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే, పార్టీలోనే. కానీ అది దుష్ప్రచారం అంతేగాని అంతో ఇంతో రాజకీయంగా ఎదుగుతున్నామంటే తెలుగుదేశం పార్టీలోనే ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నారు.
యువగళం పాదయాత్రకు ముందు లోకేష్ గారు, యువగళం పాదయాత్ర తర్వాత లోకేష్ గారు, రెండు డివైడ్ చేసుకుంటే లోకేష్ గారిని ఒక రాజకీయ నాయకుడిగా మీరు ఎక్కడ అభిమానిస్తారు?
లోకేష్ బాబు గారు యువగళం ముందు రెండు వేల పద్నాలుగులో ఆయన ఒక ఎమ్మెల్సీ నుంచి మంత్రి కావడం, అదేవిధంగా అప్పుడు కూడా సమీక్ష ప్రజలకు ఎలా మేలు చేయాలి అని ప్రజలకు అందుబాటులో ఉండడం జరిగింది. యువగళం తర్వాత ప్రతి గ్రామంలో నడుచుకుంటూ విద్యార్థులతోనూ, యువకులతోనూ, నిరుద్యోగులతోనూ, ప్రజలతోనూ, కార్మికులతోనూ, కర్షకులతోనూ, అన్ని కులస్తులతో మమేకంతో మీటింగ్ పెట్టు, నిజంగా ఈ రాష్ట్రంలో ప్రజలు ఇంత ఇబ్బంది పడుతున్నారా, ఇంత ఇబ్బంది పడుతున్నారా, ఖచ్చితంగా ఈ ఈ ఇబ్బందిని అంతా అధిగమి ఈ ఇబ్బందిని కల్లారా చూసినారు లోకేష్ బాబు గారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో ఇంత ఇబ్బంది పడినారని చూశారు. కానీ ఆ ఇబ్బందులంతా ఈ ప్రభుత్వంలో తీసేసి ప్రజలకు అందరికీ మేలు చేసే విధంగా ఈ ప్రభుత్వం నడుస్తుంది.
లోకేష్ బాబు గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వారికి సంబంధించినటువంటి ఫాలోవర్స్ కావచ్చు, పప్పు లాంటి అసభ్యకరమైనటువంటి పదాలు, ఆయన లాస్ట్కు ఆయన బాడీని కూడా షేమింగ్ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అలాంటప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసేటువంటి వాటిపైన మీకు ఎలా అనిపించేది?
అలా అనడం వాళ్ళ ఎటకారమే. ఆయన దమ్మున్న వ్యక్తి, దమ్మున్న నాయకుడు, ప్రజల నుంచి వచ్చే నాయకుడు. వాళ్ళ తండ్రి గారు నాలుగోసారి ముఖ్యమంత్రి, కానీ ముఖ్యమంత్రి అడ్డుపెట్టుకొని ఏ రోజు లేడు. కష్టపడి పైకి వస్తున్నాడు. కానీ కష్టపడి వాళ్ళు ఊరవలేకపోతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకొని ముఖ్యమంత్రి కావాలని సంతకాలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కానీ లోకేష్ బాబు గారు యానాడు అలాంటి చేయలేదు. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో మంగళగిరిలో ఓడిపోయిన ఏరే నియోజకవర్గాన్ని ఎంచుకోలే, ఖచ్చితంగా అదే నియోజకవర్గాన్ని ఎంచుకొని ఆ నియోజకవర్గాన్ని బాధ కష్టాలు తెలుసుకొని ఈరోజు తొంభై వేలు పైగా మెజారిటీ గెలిచిన అంటే ఏకైక వ్యక్తి లోకేష్ బాబు గారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి అంబటి రాంబాబు, లోకేష్ బాబు ఈరోజు చంద్రబాబు నాయుడు తిన్న ప్లేట్ తీస్తాడు, రేపు రాబోయే రోజుల్లో ఆయన కుర్చీ కూడా తీసేసుకుంటాడని ఒక సెటైరికల్ కామెంట్ ఈ మధ్య రెండు మూడు రోజుల క్రితం కూడా అన్నాడు. ఇలాంటివన్నీ మీకు చూస్తూ ఉంటే ఆ పరిణామాలు తెలుగుదేశం పార్టీలో ఉన్నాయంటారా?
కాదు సార్, తెలుగుదేశం పార్టీ అంటే ఒక సంస్కారం, క్రమశిక్షణకు మారిపేరు. ఏదైనా కానీ మేము కానీ ఎవరన్నా పెద్దోళ్ళు వస్తే లేస్తాము. తండ్రికి తండ్రి తిన్న ప్లేట్ తీసేయడం తప్పేం లేదు కదా. వాళ్ళు సీటు గుంజుకోలే కదా. లోకే ఇప్పుడు వైసీపీలో రాజశేఖర రెడ్డి గారు మరణం తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారు నాకు ముఖ్యమంత్రి కావాలని మిగతా లీడర్స్తో సంతకాలు పెట్టిలే కదా. ఇతను కష్టపడే తత్వం, ఒక క్రమశిక్షణకి మారుపేరు లోకేష్ బాబు గారు. అదికి మా తెలుగుదేశం పార్టీలో క్రమశిక్షణతో మెలుగుతాం.
ప్రస్తుతం రాష్ట్ర ఎస్టీ కమిషన్ మెంబర్గా ఉన్నారు. ముందు నుంచి మీరు విద్యార్థి, యువజన, అదేవిధంగా కమ్యూనిటీ పరమైనటువంటి పోరాటాలు వారి యొక్క సాధక బాధకాల్లో మీరు చూశారు. అయితే ఎవరికైనా ఒక రాజకీయ అంతిమ లక్ష్యం ఉంటుంది. మీకు అలాంటి అంతిమ లక్ష్యం ఫైనల్గా ఏముంది?
నాకు ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎస్టీ కమిషన్ సభ్యులుగా నియమించడం జరిగింది. నేను గిరిజనులకు మేలు చేసే విధంగా నేను పనిచేస్తా, నేను పని చేసుకుంటూ పోతా. ఇప్పుడు నేను తెలుగుదేశం పార్టీతో సంబంధం లేదు నాకు. తర్వాత పార్టీ ఏది ఇస్తే అది పని చేసుకుంటూ ముందుకు పోతా, అంతే నా నిర్ణయం. నాకు గాడ్ ఫాదర్స్ చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు.
అనంతపురం ఉమ్మడి జిల్లా నుంచి ఏదో ఒక శాసనసభ నుంచి తమరిని శాసన సభ్యుడిగా అసెంబ్లీలో మేము రాబోయే రోజుల్లో చూ చూడవచ్చా? ఆ రకమైనటువంటి ప్లానింగ్ అవంతా మీ దగ్గర ఉందా?
నా ప్లానింగ్ అంతా నాకు పార్టీ ఏది నిర్ణయిస్తే అది పని చేసుకుని పోయడమే నా నిర్ణయం, ఏరేది ఏమీ లేదు. నేను తెలుగుదేశం పార్టీలో పనిచేస్తా. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక జుడి ఒక జ్యుడిషియల్ పవర్ ఉంది నాకు, కానీ నేను ఈ పదవిని ప్రజలకు ఎస్టీ ఎస్టీ గిరిజనులకు ఎలా మేలు చేయాలని విధంగా నేను పనిచేస్తాను. తర్వాత నేను తెలుగుదేశం పార్టీలోకి పోయిన తర్వాత నాకు పార్టీ ఏం బాధ్యతలు ఇస్తే అది పనిచేసే విధంగా పనిచేస్తా, కానీ వేరే విధంగా నాకు ఏమీ లేదు.
ఓకే సార్, thank you మా కార్యక్రమానికి వచ్చినందుకు. నమస్కారం.
Thank you sir.